రైట్, మరి మనం ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ ముఖ్యమంత్రి జగన్ ప్రకాశం జిల్లాలో ఎన్నికల ప్రచారం నిర్వహించబోతున్నారు. పెద్ద అలవలపాడు, కనిగిరి మీదుగా నియోజకవర్గాల మీదుగా జగన్ బస్సు యాత్ర సాగుతుంది. సాయంత్రం కొనకనమెట్ల క్రాస్ దగ్గర బహిరంగ సభలో జగన్ ప్రసంగించబోతున్నారు. అనంతరం బత్తువారుపల్లి, సలకనూతల, పొదిలి, రాజంపల్లి దర్శ మీదుగా వెంకటాచలంపల్లికి చేరుకుని వెంకటాచలంపల్లిలో రాత్రి బస చేయబోతున్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
A P ముఖ్యమంత్రి జగన్ ప్రకాశం జిల్లాలో ఎన్నికల ప్రచారం నిర్వహించబోతున్నారు. పెద్ద అలవలపాడు, కనిగిరి మీదుగా నియోజకవర్గాల మీదుగా జగన్ బస్సు యాత్ర సాగబోతోంది. మరి సాయంత్రం కొనకన మెట్ల క్రాస్ దగ్గర బహిరంగ సభలో జగన్ ప్రసంగించబోతున్నారు. వెంకటాచలంలో రాత్రి బస చేయబోతున్నారు. మరి ఇదే ఇష్యూకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, మరి ప్రకాశం జిల్లాలో జగన్ బస్సు యాత్ర కొనసాగుతోంది. మరి ఇవాళ పదో రోజు మేమంతా సిద్ధం యాత్రకు సంబంధించి మరి మొత్తంగా నియోజకవర్గంలో చూసుకుంటే ఇవాళ స్కెడ్యూల్ అంతా ఎలా కనిపిస్తోంది?
అర్చన, ఎన్నికల ప్రచారంలో భాగంగా వైఎస్ జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రకాశం జిల్లాకు చేరుకుంది. అయితే రాత్రి నెల్లూరు జిల్లా కావలిలో బహిరంగ సభ ముగిసిన అనంతరం నిన్న సాయంత్రం సింగరాయకొండ కందుకూరు మీదుగా ఆ పొన్నలూరు మండలం జువిగుంటకు సీఎం జగన్ చేరుకున్నారు. అయితే సీఎం జగన్ జిల్లాకు చేరుకున్న నేపథ్యంలో బస్సు యాత్రకు జిల్లాకు చెందిన ముఖ్య నేతలు ఏదైతే ఎంపీ ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు ఆ ఆదిమూలపు సురేష్, జిల్లాకు చెందిన ముఖ్య నేతలతో పాటు పెద్ద ఎత్తున అభిమానులు, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సీఎం జగన్ కు ఘన స్వాగతం పలికారు. రాత్రి జువిగుంట వద్ద జువిగుంట వద్ద ఏర్పాటు చేసిన అక్కడ వద్ద బస్సు సీఎం జగన్ బస చేశారు. అయితే ఈ రోజు ఉదయం జువిగుంట నుంచి బస్సు యాత్ర ప్రారంభం కానుంది. పెద్దలవలపాడు కనిగిరి మీదుగా మధ్యాహ్నం ఆ చిన్నారికట్ల వద్దకు సీఎం జగన్ చేరుకుంటారు. అయితే మధ్యాహ్నం అనంతరం సాయంత్రం నాలుగు గంటల సమయంలో చిన్నారికట్ల మీదుగా బయలుదేరి ఆ కొనకట్ల మెట్ల మండలం పొదిలి దొనకొండ అడ్డ రోడ్డు వద్ద ఏర్పాటు చేసిన మేమంతా సిద్ధం బహిరంగ సభలో సీఎం జగన్ హాజరు కానున్నారు. అయితే సీఎం జగన్ పర్యటన నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు ఏర్పాటు చేశారు. ఆ బహిరంగ సభను విజయవంతం చేసేందుకు సంబంధించి ఇప్పటికే జిల్లాకు చెందిన ముఖ్య నేతలు భారీ ఏర్పాటు చేశారు. దీంతో పాటు ఏదైతే క్రాస్ రోడ్ ఏదైతే క్రాస్ రోడ్ వద్ద ఎక్కడ ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఇప్పటికే ఆ వివిధ మార్గాల్లో బస్సు ట్రాఫిక్ పోలీసులతో పాటు ఉన్నతాధికారులు ట్రాఫిక్ డైవర్షన్ డైవర్షన్ చేసి అందుకు సంబంధించిన పనులను పరిశీలిస్తున్న పరిస్థితి. అయితే దీంతో పాటు ఏదైతే బహిరంగ సభను మాత్రం విజయవంతం చేసేందుకు వైఎస్ఆర్సీపీ శ్రేణులు భారీ ఏర్పాటు చేశారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఆ పాల్గొనేలా ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే సభకు తగిన విధంగానే సభ వద్ద అన్ని భారీ ఏర్పాటు చేశారు. సీఎం జగన్ పర్యటన నేపథ్యంలో పోలీస్ శాఖ కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేసింది. మేమంతా సిద్ధం సభ జరిగే ప్రాంగణాన్ని ఇప్పటికే జిల్లా ఎస్పీ సుమిత్ సునీల్ పరిశీలించి వాహనాల పార్కింగ్ తో పాటు ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బందులు లేకుండా దానికి సంబంధించి ఏర్పాటు చర్యలు చేపట్టారు. అయితే జగన్ అయితే సీఎం జగన్ ప్రసంగించిన బహిరంగ సభకు సంబంధించి జగన్ ఐదేళ్ల పాలనలో అమలు చేసిన సంక్షేమ పథకాలు అభివృద్ధితో పాటు ప్రకాశం జిల్లాకు చేసిన అభివృద్ధితో పాటు వచ్చే ఏదైతే వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే జిల్లాకు ఎలాంటి అభివృద్ధి చేస్తారనే దానిపై ఈ సభను ఉద్దేశించి సీఎం జగన్ ప్రసంగించనున్నట్లు తెలుస్తుంది. అయితే సభ అనంతరం పొదిలి, కుంచేపల్లి, దర్శి ఆ మీదుగా తల్లిదండ్రులు చేరుకుంటారు. అక్కడి నుంచి రాత్రి వెంకటాచలం చేరుకొని అక్కడ వెంకటాచలంలో రాత్రి బస చేస్తున్నారు. రేపు ఉదయం వెంకటాచలం నుంచి బయలుదేరి కురిచేడు మీదుగా ఉమ్మడి గుంటూరు జిల్లాలోకి ఆ మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఆ చేరుకోనున్నది. అర్చన
అయితే సుధాకర్, మీరు చెప్పారు జిల్లా ఎస్పీ మరి మేమంతా సిద్ధం యాత్రకు సంబంధించి ఆ సభకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు చేశారని. అయితే మరి చూసుకుంటే రోజు రోజుకు ఎండలు మండిపోతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉష్ణోగ్రతలు కూడా చాలా ఎక్కువ మొత్తంలోనే నమోదవుతూ ఉన్నాయి. మరి ఈ సందర్భంగా అక్కడికి చేరుకోబోతున్న ప్రజలకు, అభిమానులకు, కార్యకర్తలకు ఎలాంటి జాగ్రత్తలు చెప్తూ ఉన్నారు? అలాగే మంచినీళ్ళు కావచ్చు, మజ్జిగలు కావచ్చు, అలాంటి ఏర్పాట్లు కూడా ఏమైనా చేశారనుకోవచ్చా?
అర్చన గత మూడు రోజుల నుంచి మాత్రం జిల్లాలో నలభై నుంచి నలభై రెండు డిగ్రీల మేర అత్యధికంగా ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఈ నేపథ్యంలో ఏదైతే పశ్చిమ ప్రకాశంలో కూడా వేసవి ఉష్ణోగ్రతలు ఆ ఎక్కువగా నమోదవుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మేమంతా సిద్ధం బహిరంగ సభకు హాజరయ్యే ప్రజలకు మాత్రం ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ ఏర్పాట్లు చేసిన పరిస్థితి. ముఖ్యంగా మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో చిన్నారికట్ల వద్ద చేరుకున్న సీఎం జగన్ అక్కడ ఉంటారు. సాయంత్రం నాలుగు గంటల సమయంలోనే ఆ తర్వాతే నాలుగు గంటల తర్వాతే బహిరంగ సభకు హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలోనే సభకు వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచినీటి వసతితో పాటు ఏదైతే శీతల పానీయాల వసతి ఏర్పాటు చేశారు. ఏదైతే సాయంత్రం ఎండ తీవ్రత తగ్గిన తర్వాత బహిరంగ సభను నిర్వహించేలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ సభకు సంబంధించి ఏర్పాట్లు పూర్తి చేసిన పరిస్థితి. మొత్తంగా ఏదైతే జిల్లాలో నమోదవుతున్న వేసవి ఉష్ణోగ్రతను దృష్టిలో పెట్టుకుని సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు. అర్చన.
అయితే సుధాకర్, మరి పెన్షన్ విషయానికి వస్తే ఇంతవరకు చాలా పెద్ద మొత్తంలో ఎవరికి వారు ఏ పార్టీకి ఆ పార్టీ ఒక అస్త్రంగా ఇతర పార్టీలపై బురద జల్లడానికి, ఎందుకంటే అర్హులైన వాళ్లకు పెన్షన్ అందకపోవడానికి కారణం మీరంటే మీరంటూ ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకున్న పరిస్థితి. మరి మరి ఒంగోలు జిల్లా వ్యాప్తంగా చూస్తే మరి పెన్షన్ విషయంలో ఎలాంటి పరిస్థితి కనిపిస్తోంది? అందరికీ పూర్తి స్థాయిలో పెన్షన్లు అందాయి అనుకోవచ్చా, లేకపోతే అది ఇంకా ప్రాసెస్ కంటిన్యూ అవుతుందా అని అనిపిస్తోందా? మరి ఇంతకుముందు చూసాం సీఎం జగన్మోహన్ రెడ్డిని అడ్డుకొని ప్రత్యక్షంగా ఆయన మాకు ఎప్పుడు అందుతాయి, మాకు పెన్షన్లు ఏంటి అని కొంతమంది అంటే అర్హులందరూ అడిగిన సందర్భాలు చూసాం, ఆయన నిలదీసిన సందర్భాలు కూడా చూసాం. అలాంటివి ఏమైనా పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు ఇక్కడ జిల్లాలో సుధాకర్?
అర్చన, ఏదైతే ఎన్నికల కమిషన్ అమలు చేసిన ఏదైతే పెన్షన్ పంపిణీ విషయంలో ఆ ఎన్నికల కమిషన్ తీసుకున్న నిర్ణయాన్ని మాత్రం రాజకీయ ఇరు పార్టీల రాజకీయ నేతలు తమ రాజకీయ దానికోసమే వాడుకుంటున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆ ఏదైతే సీఎం జగన్ మేము ప్రత్యక్షంగా వాలంటీర్ల ద్వారా ఒకటో తేదీ ఆ ప్రజలకు ఏదైతే వృద్ధులకైతేనే వితంతువులకైతేనే మేము ఒకటో తేదీ మేము వాలంటీర్ల ద్వారా ఆ పెన్షన్ పంపిణీ చేస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంటే, మరోవైపు ఆ తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పటికే మేము నాలుగు వేలు ఇంకా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పేసి ఆ చంద్రబాబు నాయుడు కూడా సభలో ప్రకటన చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఏదైతే ఇటీవల కాలంలో ఏదైతే ఈ ఈ నెలలో జరిగిన పెన్షన్ల పంపిణీ విషయంలో ఇరు పార్టీలు మాత్రం దీన్ని రాజకీయాస్త్రంగానే ఉపయోగించుకున్నారు. ఒకవైపు ఆ ఆలస్యానికి కారణం జగన్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రతిపక్ష పార్టీ విమర్శించేది లేదు, తెలుగుదేశం పార్టీ చేసిన నిర్వాహకం వల్లనే ఇదంతా జరిగిందంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తున్న పరిస్థితి. మొత్తంగా ఏదైతే ఇటీవల పెన్షన్ల పంపిణీ విషయంలో మాత్రం కొంత ఆలస్యం జరుగుతున్నప్పటికీ ఆ సచివాలయాలు సచివాలయాల ద్వారా ఇప్పటికి ప్రస్తుతానికైతే పెన్షన్ పంపిణీ చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఇటీవల కాలంలో వయోవృద్ధులతో పాటు వితంతువులు కూడా సచివాలయాల వద్ద ఏదైతే నగదు తీసుకునే విషయంలో కొంత పడిగాపులు కాసిన పరిస్థితి. మొత్తంగా ఏదైతే పెన్షన్ పంపిణీ విషయంలో మాత్రం ఇరు పార్టీలు మాత్రం ఎవరికి వారు దాన్ని ప్లస్ మైనస్ చేసుకునే విధంగానే ప్రచారాలు చేస్తున్న పరిస్థితి. అర్చన.
Right Sudhakar, thank you very much.